Welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో పద్మశాలి చేనేత కార్మికులు ఏకని అంజయ్య, ఏలే వాసుదేవ్, గంజి రాములు మాట్లాడుతూ 2000 సంవత్సరంలో సర్వే నంబర్ 408లో 25 మంది నిరుపేద చేనేత కార్మికులకు 2 ఎకరాల చొప్పున భూ పంపిణీ చేశారు. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి పాస్బుక్ ఇప్పిస్తానని ఇప్పియలేదు. ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాస్బుక్లు ఇప్పియాలని కోరారు. కార్యక్రమంలో చేనేత కార్మికులు పాల్గొన్నారు.
మీ పేరేం పేరు?
అంజయ్య, మేకన అంజయ్య.
మేకన
ఇప్పుడు నీకు ఎక్కడ ఉండే భూమి? ఎన్ని ఎకరాలు ఉంది నీకు భూమి?
2 ఎకరాలు ఉంది
2 ఎకరాలు. ఎక్కడ?
కాచబండ దగ్గర.
కాశబండ దగ్గర.
కాశపడ దగ్గర ఉన్నది. అయితే మరి లొల్లి ఏంది? తహసీల్దార్ ఏమంటుండు?
చేపిస్తామని అన్నారు. అంతలోనే ప్రభుత్వం మారిపోయింది. ఎంఆర్ఓ దగ్గరికి పోతే కూడా సరే చేద్దాం చూద్దామని ఆయన కూడా అన్నాడు. మా హామీ ఇచ్చిండు, ఆయన కూడా ఇచ్చిండు. అంతలోనే ఈ ప్రభుత్వం మారిపోయింది. మారిపోవడాల ఎక్కడిదక్కడనే ఉంది, ఎక్కడ అయింది.
నీ పేరే పేరు?
నా పేరు రామకృష్ణ.
రామకృష్ణనా? నీది ఎన్ని ఎకరాలు ఉంది? ఏ సర్వే నెంబర్లు ఉంది?
మాకు 2 ఎకరాలు ఉంది, 408 సర్వే. ఎంఆర్ఓ దగ్గర పోతే సారు ఈ పేపర్లు తీసుకురండి అన్నాడు. తీసుకొచ్చినాము, ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత కొద్ది రోజులు ఆగు బాబు అన్నాడు. ఆగిన తర్వాత ఈ గవర్నమెంట్ మారింది, మళ్ళీ దాని గురించి ఏం చెప్తలేరు. తిరిగి తిరిగి బాగా చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి సరైన సమాధానం మాకు ఇచ్చి అంటే సార్కి కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది.
ఎన్ని సంవత్సరాలే మీరు ఇచ్చి? మీరు కంప్లైంట్ ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? సంవత్సరం నార్మల్ డిస్టర్బ్ వేరే వాళ్ళు మాట్లాడు.
2 సంవత్సరాలు. 2 సంవత్సరాలు. సరే సార్.
నీ పేరేం పేరు?
వెంకటేశం సార్, గంజి వెంకటేశం.
నీకెన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలా?
408 8 సర్వే నెంబర్ సార్.
408 ఉన్నది. ఆహా.
అయితే ఎంఆర్
అయితే నువ్వు తహసీల్దార్ దగ్గర పోయినావా?
పోయినాము. పోతే అప్లికేషన్ అంటే ఏమంటే ఇచ్చాము అన్నీ. ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం కొన్ని రోజులు ఆగురు అన్నారు. మళ్ళీ 2-3 సార్లు పోయినాం. పోతే చూస్తాం చూస్తాం అన్నారు, కానీ మాకు ఏది సమాధానం చెప్పలేదు.
అదే మీ భూమి పోలీస్ బెటాలియన్ ఏమంటారు కదా, అల్ల పోతుంది అంటారా ఇప్పుడు మరి?
అట్లకి ఏమనలే, మాకు ఏమనలేదు అట్లా, మాకు అట్లా ఏమనలేదు.
నువ్వు ఊరుకో.
మరి ఫిలిం సీట్ లేదు అని అన్నారు అప్పుడు మొదలు అన్నారు.
ఇప్పుడు మొన్న ఈడ ధర్నా కార్యక్రమం చేసిరుగా, ఇప్పుడు అది పోలీస్ బటాలియన్లకు పోవద్దు, మా రైతులకే ఉండాలంటారు. అది అల్లం మీది ఉందా అంటున్నా.
అందులో లేదు సార్,
అదే మాదేమో 408 సర్వే నెంబర్ సార్, వాళ్ళదేమో 250, 255 వాళ్ళది.
అల్ల లేదా? రైతు బంధు పడుతుందా నీకు?
లేదు సార్.
అయితే మరి రైతు బంధు పడాలంటే మీకు పట్ట కాగితాలు ఇస్తే పడతాయంటారా?
పట్ట కాదు అంటే పాస్బుక్లు కావాలి సార్ మాకు.
పాస్బుక్ కావాలి మీకు.
అవును సార్.
ఎన్ని ఏళ్ళు అవుతుంది అది మీకు పట్ట అది ఇచ్చి?
ఈ పట్టా ఇచ్చి దగ్గర దగ్గర మాకు 20-25 ఏళ్ళు అవుతుంది సార్.
20-25 ఏళ్ళ సంధిగా ఏది లేదన్నట్టు.
ఏది లేదు సార్.
నీ పేరేం పేరు?
గంజి రాములు సార్.
మీకెన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలు ఉందా?
2 ఎకరాలు.
మీకెన్ని ఏళ్ళు అవుతుంది ఇచ్చి?
అంతే, అదే డేట్ సార్ అందరు.
అంతే 25 ఏళ్ళు నీది కూడా.
25 ఏళ్ళు సార్.
అయితే మీరు ఎన్నిసార్లు అప్లికేషన్ పెడితే ఏమంటుండ్రు తహసీల్దార్?
మేము 2 సార్లు పెట్టినాం సార్.
ఆ,
ఏడు లంబర్ తండలు కూడా తీసుకుంటే గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా పట్టాలంటే జిరాక్స్ తీసుకొచ్చి ఇవి అంటే కూడా దరఖాస్తు పెట్టి వచ్చినాం.
ఆ, ఆ,
ఓ ఆడ 7-8 బస్తాలు అయినాయి సార్. అవి పట్టాలు ఉన్నోలే అట్ట కూడా ఇచ్చి వచ్చినాం.
ఆ, ఆ,
మళ్ళీ ఎంఆర్ఓ కూడా ఇచ్చినాం.
ఆ,
ఎంఆర్ఓ ఇస్తే ఏమన్నాడంటే పోతా నేను కలెక్టర్ తాను పోయి తీసుకొచ్చి ఇస్తాం అని అన్నారు.
ఆ, ఆ,
ఇక అదంతా లోపల గవర్నమెంట్ మారింది ఒకటి.
ఆ.
ఇక ఎంఆర్ తానికి మళ్ళీ మేము పోలే.
నువ్వు ఏమన్నా ఎమ్మెల్యేకి ఇట్లా ఎవరికన్నా ఫైర్ చేసినావా ఇట్లా జేపీ సార్ అని?
కూసుకుంట్ల ప్రభాకర్ కరికే
ఏ సంవత్సరం ఇచ్చినావు ఎమ్మెల్యే కుసుకుర్ల ప్రభాకర్?
మొన్న ప్రీడే ఇలా మొన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు
ఆయన గవర్నమెంట్
ఆయన ఏమన్నాడు అప్పుడు? మీరు కంప్లీట్
చేపి రాములు గారు గ్యారంటీ అయితే ఇవ్వని అన్నారు.
అన్నాక ఇప్పుడు మళ్ళా అడిగితే ఏమన్నా ఆయన వస్తలేడా ఇప్పుడు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం మారినాక అడగలే సార్, ఎవరిని కూడా అడగలే వాస్తవానికి.
అడగలేదు. మీ పేరు ఏం పేరు సార్?
రావిరాలు నడుస్తుంది.
రావిరాలు. నీకెన్ని ఎకరాలు ఉంది?
నాకు 2 ఎకరాలు.
2 ఎకరాలు ఉందా? అయితే మీరు కూడా ఈ వీళ్ళకి ఇచ్చినప్పుడే ఇచ్చిరా?
ఇద్దరికి ఒకసారి ఇచ్చేస్తారు.
తహసీల్దార్ కార్యాలయం నువ్వెన్నిసార్లు తిరిగినావు వీళ్ళది కాదని?
ఇక అందరం పోయినాం కానీ ఇక మాకు ఇది ఎక్కువ నాకు తెలియదు.
నీ సర్వే నెంబర్ వీళ్ళ దాంట్లో ఉన్నదే ఉందా?
వాళ్ళ దాంట్లో అందరికీ నాలుగు
అయితే మీరు ఇప్పుడు ఐదుగురే కాక ఇంకెందరు మీ పద్మశాలు?
ఉన్నారు. ఇంకా 10 మంది వస్తారు. ఇంకా 10 10 ఎక్కువ ఉంటారు.
ఎక్కువ 25 మంది ఉన్నాం సార్.
25 మంది, 25 మంది ఉంటాం అంతా.
25 మంది ఉన్నాం.
20 మంది, 25 మంది,
ఉన్నాం ఉంటాం సార్.
20 నుంచి 25 మంది ఉంటాం సార్.
25 మంది ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఎన్ని రోజులు తిరుగుతావని నిన్న మొన్న ఇట్లా పోయినావా?
నేను అందరం ఒకసారి పోయినాము.
పోతే ఏమన్నారు?
ఇక అదే మాట అందరూ అదే ఒకటే మాట చెప్పి చూస్తావు చేస్తావు అని అంటారు.
అధికారం వచ్చి చేస్తాం.
చేస్తామన్నారు. నీ పేరేం పేరమ్మా?
నా పేరు బొమ్మల జయమ్మ. బొమ్మల జయమ్మ.
బొమ్మల జయమ్మనా? మీకు ఎప్పుడు ఇచ్చిర్రు అది భూమి? ఎన్ని ఎకరాలు ఇచ్చిర్రు?
చాలా రోజులు అవుతుంది.
ఓ 5-6 ఏళ్ళు అయిందా?
ఎక్కడ 30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలు అవుతుందా? అంటే వీళ్ళకంటే ముందు ఇచ్చిరా నీకు?
అవును, మన గౌన్లలో అప్పుడు ఆ తర్వాత ఇచ్చిర్రు.
అంటే ఎప్పుడు
ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది.
మీ భర్త చనిపోయినప్పుడా? మీ భర్త అక్కడ పోయినప్పుడు చనిపోయినప్పుడు
అలా చచ్చిపోయిండంలే అప్పుడు
అప్పుడు ఎన్ని ఎకరాలు ఇచ్చిర్రు?
2
2 ఇస్తే ఇప్పుడు 2 పట్ట కాగితాలు ఇస్తలేరా పాస్బుక్ ఇట్లా?
ఈ అసంటి ఇస్తలేరు, ఇదే ఇచ్చిర్రు అసంటిది.
మీకు ఇప్పుడు వీళ్ళ సర్వే నెంబర్లు ఉందా, వేరే సర్వే నెంబర్లు ఉందా?
వేరే సర్వ 363లో ఉంది.
ఉంటే ఇప్పుడు పోలీస్ బెటాలియన్ మీ దాంట్లో పడుతుంది అంటారా ఏంది కొంపతీసి?
ఇంకేమో దేంట్లో పడుతుందో నాకైతే ఏ తెలియదు, నాకు అర్థం తెలియదు.
అంటే మీరు చదువుకోలే కాబట్టి మీకు అంత తెలియదు. నిన్న మొన్న గిట్ట పోయినావు మరి ఆ తహసీల్దార్ దగ్గరికి?
నా కొడుకు పోయొచ్చిండట, మరి ఏమన్నా ఏమో ఇక్కడ గాలికొండకాయ ఉందని చెప్పిండంట.
పోయేస్తే ఏమన్నారు? అయితే తహసీల్దారు మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎంబడే ఎన్ని రోజులు ఇస్తే బాగుంటుంది, మీకు ఎట్లా ఉంటే బాగుంటుంది చెప్పమ్మా.
మరి ఇవ్వాలి ఈ 2-3 రోజులలోనే ఇవ్వాలా?
2-3 రోజులు ఇస్తే బాగుంటుంది అంటవా?
అవును, ఇవన్నీ ఎట్లుంటుంది?
మంచిదమ్మా. ఓ ఎమ్మెల్యే సహకారంతో అయితే బాగుంటుందట, మరి ఇంకొకరి సహకారంతో అయితే బాగుంటుంది?
ఎవరు అయినా ఏం లేవు. మన మాకైతే ఏం తెలియదు కదా సార్, మాకైతే చదివే తెలియదు, మాకు వచ్చింది ఒకటే లెక్క.
సహకారం చేసి సార్ ఎమ్మెల్యే ఇచ్చిగానే తహసీల్దార్ ఇచ్చినా నయమే.
మాకు మాకు ఎవరు పుణ్యం కడితే వాళ్ళే మంచిది.
మేము శాఖ ఇప్పుడు ఎమ్మెల్యే గారు సార్ ఉన్నారు కదా సార్, స్థానిక ఎమ్మెల్యే తోటి మాకు ఇచ్చినా
మా స్థానిక ఎమ్మెల్యే తోటే ఇప్పియడము
ఎవరితో ఇచ్చినా చాలు
మాకు మంచిగా ఉంటుంది సార్.
మాకు మంచిగా
మాకు, పుణ్యం కట్టుకోండి.
ఎవరు పుణ్యం కట్టుకుంటే వాళ్ళు ఇచ్చినట్టే.
రాజగోపాల్ రెడ్డి గారితో ఇచ్చినా
కానీ ఇప్పుడు అంతా ఉంది కదా.
మా
మాకు
ద్వారానే
పద్మశాలి కూడా ఏడ భూములు లేవు సార్, ఈ ఇస్తే బాగుంటుందని చాలా
అది ఇచ్చిన సార్.
స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారితో ఇప్పియండి.
బాగుంటుంది సార్. గట్లా ఇస్తే బాగుంటుంది సార్.